ఓం నమ శివాయ. Sri Shiva Maha Puranam 4వ రోజు పారాయణం. ఈరోజు మనం లింగార్చనలో వివిధ పద్ధతులు, లింగ భేదములు, వివరములు వీటి గురించి తెలుసుకుందాం. భక్తులు అన్ని విధాలా అనుకూలమైన శుభ సమయంలో ఏదైనా పుణ్యతీరంలో లింగం ప్రతిష్ఠించాలి. ప్రతిష్టకు పార్థివలింగం కానీ తేజోమయ లింగం కానీ శ్రేయస్కరాలు. చరలింగమైతే చిన్నదిగానూ ఉండాలి. ఏది ఏమైనప్పటికీ పీఠం అంటే పానపట్టంతో కూడుకుని ఉండాలి. పానపట్టం నలుచదరంగా కానీ త్రికోణంగా కానీ ఉండవచ్చు. ఎత్తులో మాత్రం నడుమ సన్నంగా ఉండడం అత్యంత ప్రధానం. లింగం ఏ పదార్థంతో చేయబడిందో పానమట్టం కూడా అదే పదార్థంతో చేయబడి ఉండాలి. చరలింగాలకైతే లింగము పీఠము ఒకటిగానే ఉండాలి. ఒక బాణలింగానికి మాత్రం ఈ నియమం వర్తించదు. కర్త యొక్క 12 అంగుళాలు లింగ ప్రమాణం ఉండాలి. అంతకన్నా ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువైతే మాత్రం ఫలితం కూడా తక్కువగానే ఉంటుంది. లింగ ప్రమాణం తక్కువగా ఉండాలి. లౌకిక వాసనాతీతుడై కేవలం మోక్షగామి అయిన కర్తకు మాత్రం ఏకాంగుల ప్రమాణమైన లింగమే సరిపోతుంది. లింగ ప్రతిష్ఠ చేసేవారు గోపురంతో కూడిన మందిరం కట్టించాలి. ఆయా తావులలో శాస్త్రవిహితంగా దేవగణాలు ఉండేలా శిల్పులతో చెక్కించాలి. గర్భగృహ ద్వారాన్ని నవరత్నాలతోనూ అలంకరించాలి. లింగ ప్రతిష్టాపనార్థం గర్భగుడిలో వేదికను నిర్మించాలి. ఆ వేదిక యొక్క గుంటలో నవరత్నాలను వేయాలి. లింగ ప్రతిష్టాపన వేళ సద్యోజాతాది పంచబ్రహ్మ మంత్రాలతోనూ శివలింగాన్ని పూజించాలి. హవనం చేయాలి. శివ పరివారాన్ని కొలవాలి. గురువును సత్కరించాలి. బంధువులను ఆప్తులను సమ్మానించాలి. యాచకులకు దరిద్రులకు అన్న వస్త్రాదులు ఇవ్వాలి. అనంతరం యుక్త మంత్ర పఠన, మంగళ వాద్య స్వరాల నడుమ పంచాక్షరి నాదాలతో లింగ ప్రతిష్ఠ చేసి పీఠం నెలకొల్పాలి. అవి స్థిరంగా ఉండేలాగా తగు విధంగా భూమిలో బంధించాలి. అదేవిధంగా ఉత్సవమూర్తులను సైతం శివ పంచాక్షరి మంత్ర పఠనంతో ప్రతిష్ఠించవచ్చును. లింగ భేదములు వివరములు. లింగాలు రెండు రకాలు. అవి స్థావర లింగాలు, పర్వతాలు, వృక్షములు ఇత్యాదులు. రెండవది జంగమలింగాలు. క్రిమి కీటకాదులు స్థావరాల్ని సేవించడం, జంగమాల్ని సంతుష్టిపరచడం అనేది ఆయా కామ్యసిద్ధికి ఆచరించే శివారాధనం. కానీ యథార్థానికి పీఠం అమ్మవారు, లింగం శివుడు.
అని మనం తెలుసుకోవాలి. స్వయంభూలింగం కానీ దేవఋషి మానవ ప్రతిష్టాలైన లింగాలలో ఏదో ఒక దానిని కానీ నిత్యం సేవించాలి. కనీసం చరలింగాన్నైనా ప్రతిరోజు షోడశోపచారాలతో సేవించాలి. అలా పూజించలేని వారు ఆ పూజావసర ద్రవ్యాలు సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు చేసినా చాలు, వాళ్ళు క్రమక్రమంగా శివపదం చేరుతారు. ప్రతిరోజు గుడికి వెళ్ళి శివదర్శనం చేసేవాళ్ళు తప్పక శ్రేయస్సు పొందుతారు. ఇది సత్యం. చరలింగాన్ని మట్టితో కానీ, బెల్లంతో కానీ, వెన్నతో కానీ, పిండి మొదలైన వాటితో కానీ చేయవచ్చును. దానిని ఎడమ చేతి బ్రొటన వేలి మూలంలో ఉంచి పూజించినా కూడా తప్పులేదు. ఏదో విధంగా మంత్రబద్ధంగా శివార్చన చేయడమే పుణ్యం. అది కుదరని వాళ్ళు శివలింగాన్ని దానం చేయవచ్చును. అలా కూడా చేయలేని వాళ్ళు ఆ లింగానికయ్యే ఖర్చును ధనరూపంలో కానీ మరే ఇతర మారక ద్రవ్య రూపంలో కానీ ఇవ్వవచ్చును. రోజుకి 10,000 సార్లు ప్రణవం జపించాలి. ఉదయం సాయం సంధ్యలలోనైనా కనీసం ఒక్కొక్కసారి 1000 పర్యాయాలు జపించాలి. ప్రణవ జపంలో ఓంకారం మకారాంతంగా ఉచ్చరింపబడాలి. గబగబా జపిస్తూ ఓం అని పలకూడదు. ఓం అంటేనే మనశుద్ధి కలుగుతుంది. శివధ్యాన సమయంలో అంటే సమాధిగ్రస్తుడైనప్పుడు మానసికంగా జపించాలి. అంటే మనసులోనే అనుకోవాలి. కనీసం పెదవులు కూడా కదలకూడదు. ఇతర వేళల అన్నింటా ఉపాంశువుగా జపించాలి. అంటే ఇతరులకి వినబడకుండానన్నమాట. ఇక ప్రణవంతో కూడిన శివపంచాక్షరి రోజుకి 10,000 సార్లు జపించినా మంచిదే. బ్రాహ్మణులు ప్రణవం ఆద్యంలో కలిగిన పంచాక్షరిని జపించాలి. ఇతరులు ప్రణవం అంత్యంలో ఉండేలా జపించాలి. ఎవరు జపించినా సత్పురుషుల నుంచి ఉపదేశం పొందాలి. కుంభస్నానం, మంత్రదీక్ష, మాతృకాన్యాసం ఇవన్నీ మంత్రోపదేశానికి, పరిగ్రహణానికి ప్రధాన కర్మలని మర్చిపోకూడదు. పంచాక్షరి బ్రాహ్మణ క్షత్రియులకు నమః అనే పదంతో ఆరంభం అవుతుంది. ఇతరులకు నమః చివర చేర్చి జపించాలని శాస్త్రం. 5 కోట్ల పంచాక్షరి జపం వలన సదాశివ సమానుడు అవుతాడు. 4 కోట్లు జపిస్తే మహేశ్వరుడు సముడు, 3 కోట్లు జపం చేత రుద్రులు, 2 కోట్లు ధ్యానించడం చేత విష్ణువంతటి వాడు, కోటి జపించడం చేత బ్రాహ్మణుడు అవుతాడు. మనిషి నిత్యం గాయత్రి మంత్రం 1000 సార్లు జపిస్తే శివుడు సంతుష్టుడై కైలాసపదం ఇస్తాడు. శివానుగ్రహం కోరేవాళ్ళు శివక్షేత్రాలలో నివసించాలి. శివాలయ సమీపాలలో ఫలపుష్పభరితాలైన వృక్షాలను పెంచాలి. ఆలయం శుభ్రపరచాలి. శివోత్సవాలలో అంటే శివుడి యొక్క ఉత్సవాలలో చేయూతనివ్వాలి. ఆజన్మాంత శివక్షేత్ర వాసులకు పశుపక్షి సైతం భుక్తి ముక్తులు లభిస్తాయి, పశుపక్షులకు సైతం. మరొక్క విషయం, ప్రాతర్ మధ్యాహ్న సాయాహ్నాలలో కూడా వీటన్నింటిలో కన్నా నిషీధ కాలంలో చేసిన శివారాధనే అత్యంత ఫలప్రదమని గుర్తుంచుకోవాలి అంటూ సూతుడు చెప్పినదంతా వినై శివక్షేత్రాల గురించి వివరించమన్నారు మునులు. చెప్పసాగాడు సూతుడు. నదులు క్షేత్రములు. అగణిత పర్వత అరణ్యాలతో కూడుకుని ఉన్నది 50 యోజనాల వైశాల్యం కలది అయిన భూమి శివాగ్ని వల్ల సమస్త ప్రపంచాన్ని భరిస్తోంది. ప్రపంచవాసులను తరింపచేయడానికి శివుడు అక్కడక్కడా తన క్షేత్రాలను వెలయించాడు. కొన్ని క్షేత్రాలు స్వయంభువాలు, మరికొన్ని ఋష్యనుతిష్టాలు, మరికొన్ని దేవతాభివందితాలు. నదీ సముద్ర తీరాలలో అనేక క్షేత్రాలున్నాయి. గంగా తీరాన కాశీ మొదలగు అనేక క్షేత్రాలు విరాజిల్లుతున్నాయి. నర్మదలో స్నానం చేసి అక్కడే ఉండి ఒకరోజు ఉపవసించిన వారికి నాయక పదం లభిస్తుంది. చెప్పుకోదగ్గ నది గోదావరి. నిత్యం గోదావరి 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 అని స్మరించినంత మాత్రం చేతనే సర్వ పాపాలన్నీ వల్లకాట్లో కలిపేసే దివ్య నది గోదావరి. కాశీక్షేత్రం వల్ల గంగకు పేరు వచ్చినది. గోదావరి నది వల్ల ఇక్కడ క్షేత్రాలకు పేరు వచ్చింది. ఒక్క గోదావరి స్నానం 100 సంధ్యావందనాలు పెట్టు, 100 గోదావరి స్నానాలు యోగాభ్యాసానికి తొలిమెట్టు. నిత్యం గౌతమి స్నానం కానీ పర్వదినాలలో గౌతమి స్నానం కానీ ఇచ్చే పుణ్యం అంతా ఇంతా అని చెప్పనలవి కాదు. భక్తి శ్రద్ధలతో గోదావరి స్నానం చేసిన వాళ్ళకి బ్రహ్మహత్య పాపాలు, గోహత్య పాతకాలు, గురుశయ్యాగత ద్రోహాలు ఒక్కటేమిటి, ఎన్ని మహాపాతకాలున్నాయో అన్ని మహాపాతకాల మంటలు చప్పున చల్లారిపోతాయి. బృహస్పతి సింహరాశిలో ఉండగా గోదావరి పుష్కర స్నానం చేసిన వాడికి శివలోకం తప్పదని చెప్పాడు శివుడు. ఎవరు భక్తితో శివభక్తుడో, ఎవడు శివలోకానికి పోవాలనుకుంటున్నాడో, ఎవడు శైవుడో వాడల్లా గోదావరి స్నానం చెయ్యాలి. శివలోకాన్ని ప్రసాదించే దివ్య సరిత్తు గోదావరి. ఆ గోదావరికి నమస్కారం, దాని పుట్టుకి నమస్కారం, దాని ప్రవాహానికి నమస్కారం, దాని పూర్వం వర్తమానం భవిష్యత్తు సమస్తానికి నమస్కారం. గోదావరి అయిన శివానికి నమస్కారం, పదే పదే నమస్కారం, మళ్ళీ మళ్ళీ నమస్కారం. ఇంకా కృష్ణవేణి నది ఉంది. విష్ణులోక ప్రాప్తిని ప్రసాదిస్తుందని తుంగభద్రను ఆరాధించిన వాళ్ళు బ్రహ్మలోకానికి వెళతారని, ఎవరైతే ఏ పుణ్యఫలం వల్లనో బ్రహ్మలోకం చేరి అక్కడి నుంచి పునః భూమిని పుట్టవలసి ఉందో వాళ్ళంతా ఖచ్చితంగా సువర్ణముఖి నది తీరాన్నే జన్మిస్తారని చెబుతారు. అందుచేత అటువంటి దివ్య నది నదతీరస్థ క్షేత్రాలు ముముక్షువులకు సదా వాసయోగ్యాలు.
పాపములు అంశలు. క్షేత్రవాసం పుణ్యం గదా అని అక్కడ పాపాచరణ చేయతగదు. పుణ్యులెలా గుణీకృతాలవుతాయో పాపాలు అలాగే గుణీకృతులవుతాయని మర్చిపోకూడదు. పుణ్య పాపాలు మూడు అంశాలుగా ఉంటాయి. ఒకటి బీజాంశం, ఇది జ్ఞానం వల్ల నశించిపోతుంది. రెండవది వృద్ధాంశం, ఇది పాపాలని వృద్ధి చేసుకుంటే పుణ్యవృద్ధ్యంశ నశించిపోతుంది. పుణ్యాలను వృద్ధి చేసుకుంటే పాపాల వృద్ధ్యంశం నశిస్తుంది. మూడవది భోగాంశ. అలా జ్ఞానం వల్ల అత్యధిక పుణ్య నిర్వహణ వల్ల బీజవృద్ధి అంశాలలో నివసించిన పుణ్యమో పాపమో పోగా మిగిలిన పాపపుణ్యాలే భోగాంశ. వాటినే అనుభవిస్తాడు జీవి. పాపభోగం పోగొట్టుకోవాలంటే 4 మార్గాలు చెప్పబడుతున్నాయి. నిరంతరం దైవారాధన చేయాలి, బ్రాహ్మణులకు దాన ధర్మాధికాలు చేయడం, రెండవది ఏళ్ళు ఊళ్ళు అనకుండా దీర్ఘకాలం తపోమగ్నులు కావడం మూడవది. ఇవేవీ చేయలేని వాళ్ళకి నాలుగవ మార్గం ఏమిటయ్యా అంటే, మా కర్మ ఇలా కాలిపోయినది కదా అని పాప ఫలాన్ని అనుభవించడమేనన్నమాట. అందుచేత పాప వినిర్ముక్తుడు కాదలిచినవాడు ఖచ్చితంగా పుణ్యాలే చెయ్యాలి, సదాచారుడు కావాలి అన్నాడు సూతుడు. మరి ఆ సదాచారాలేమిటో సెలవీయమన్నారు మునులు. సదాచార పాలనము. సూత ఉవాచ. ఉషఃకాలంలోనే నిద్రలేవాలి. అలా లేస్తూనే ఇష్ట దేవతలను తలుచుకోవాలి. అనంతరం దేహపోషణార్థం తన ఆదాయ వ్యయాలను పరిశీలించుకొని ధర్మ వితరణకున్న అవకాశాన్ని ఆర్జించాల్సిన అర్థాన్ని నియమించుకోవాలి. ఆయుర్దాయం గురించి, పాపం గురించి, భాగ్యం గురించి, శరీర పాటవం, ఆరోగ్య అనారోగ్య స్థితిగతులు, స్తోమత తాహతు ఇత్యాదులు భావించుకోవాలి. అనంతరం శౌచం, దంతధావనం, స్నానం పూర్తి చేయాలి. స్నానానంతరం మంత్రపూర్వకంగా విభూతి ధరించాలి. సంధ్యావందనం చేసుకోవాలి. అధమపక్షం 108 సార్లైన గాయత్రిని జపించాలి. బ్రాహ్మణుడు అనేవాడు రోజు ప్రాతకాలాన 1000 సార్లు గాయత్రిని జపించాలి. మంత్రార్థం తెలిసి ధ్యానిస్తే బ్రహ్మప్రాప్తి కలుగుతుంది. అలా తెలియకపోయినా మంత్రం మాత్రం జపిస్తే బ్రాహ్మణ్యమైన మిగులుతుంది. అసలు ఏ మంత్రమైనా సరే దాని అర్థాన్ని భావిస్తూ 1000 సార్లు జపిస్తే బ్రహ్మప్రాప్తకం అవుతుంది. 100 సార్లు కానీ అంతకు తక్కువ కాకుండా కానీ జపిస్తే స్వర్గప్రదం అవుతుంది. 100 కన్నా తక్కువగా ఎంత జపించినా అది లౌకిక జగత్తులో ఆత్మరక్షణార్థం మాత్రమే అవుతుంది. అలా గాయత్రి అనంతరం శివాలయంలో కానీ లేదా ఇష్టదేవతా మందిరంలో కానీ లేదా స్వగృహంలోనైనా సరే ఆటంకం కలగని శుచి శుభ్రత ఉన్న స్థలంలోనే ధ్యానం కొనసాగించాలి. గుర్తుంచుకోండి, కనీసం 1,00,000 సార్లైన గాయత్రి మంత్రం జపించని వాడు వైదిక కర్మలకి అనర్హుడు.
12 లక్షల సార్లు గాయత్రి జపం చేస్తే వాడికి బ్రాహ్మణత్వం అనుసంధానించబడుతుంది. 70 సంవత్సరాలు వచ్చేదాకా సాంసారికంగా ఉండాలి. ఆ తర్వాతే సన్యాసం పుచ్చుకోవాలి. సన్యసించిన వాడు రోజుకు 12 సార్లు ప్రణవ మంత్రం ఉండాలి. ధర్మాచరణం వల్లే ధనం వస్తుంది. ధనం వల్ల భోగప్రాప్తి కలుగుతుంది. ధనార్జితం వల్ల క్రమేణా భోగములపై విరక్తి, వైరాగ్యం కలుగుతాయి. అధర్మార్జిత విత్తం తోడి భోగాల వల్ల మరింత మోహం, ఇంకో అంత అజ్ఞానం కలుగుతాయి. ఇక ధర్మం 2 రకాలు. ఒకటి ద్రవ్యంతో చేసేది యజ్ఞం, యాగం వగైరాలు. రెండోది దేహంతో చేసేవి. ధర్మం 2 రకాలండి. తీర్థయాత్రలు, స్నాన సంధ్యలు మొదలైనవి. బుద్ధిమంతుడు రెండూ ఆచరించాలి. ధర్మం వల్ల ధనం లభిస్తుంది. తపస్సు వల్ల దివ్య రూపం కలుగుతుంది. దివ్యత్వం వల్ల నిష్కామ కర్మాచరణం అలవడుతుంది. తద్వారా చిత్తశుద్ధి, చిత్తశుద్ధి వల్ల జ్ఞానం లభిస్తాయి. కృతయుగంలో ధ్యానమాత్రం చేతనే సమస్తము సిద్ధించేది. త్రేతాయుగంలో తపస్సు చేయడం వల్ల జ్ఞానసిద్ధి లభించేది. కలియుగానికల్లా అది విగ్రహారాధన వల్లనే సాధ్యమయ్యే స్థితి ఏర్పడిపోతుంది. అది అలా ఉంచితే ఇక పాపపుణ్యాల వల్లనే ఫలితాలు ఏర్పడతాయి. పిండి కొద్దీ రొట్టె, ఏది పాపం ఏది పుణ్యం? పరులను, మనకి ఇతరమైన సమస్త ప్రాణికోటిని హింసించడమే అధర్మం, సంతోషపెట్టడమే ధర్మం. అధర్మం వల్ల దుఃఖం కలుగుతుంది, ధర్మం వలన సుఖం కలుగుతుంది. యజ్ఞ భేదములు. అగ్నియందు హవనం చేయబడే తంతు అగ్ని యజ్ఞం అనబడుతోంది. ఇంద్రాది దేవతలను ఉద్దేశించి చేసేది దేవయజ్ఞం, వేదాధ్యయనమే బ్రహ్మయజ్ఞం. అగ్నియందు కాక ఇతర దేవతలను ఉద్దేశించి చేసే యజ్ఞాలు కూడా ఉన్నాయి. సర్వేశ్వరుడైన శివుడు కాల విభాగంలో 7 వారాలను నిర్ణయించాడు. ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. ఈ పేర్లతో మసలే ఆయా వారాలలో ఆయా అధిష్టాన దేవతలను పూజించినట్లయితే ఆయురారోగ్య ఐశ్వర్య విద్యాభివృద్ధులు కలుగుతాయి. ఇవి కూడా యజ్ఞాల క్రిందే లెక్కకు వస్తాయి. మంత్రం, జపం, హోమం, దానం, తపస్సు స్థండిలంలో కానీ, ప్రతిమలో కానీ, అగ్నిలో కానీ, సద్బ్రాహ్మణుని యందు కానీ ఆరాధించుట అనేవి 5 రకాల పూజలు. ఇవి మొదటి దానికన్నా రెండవది, రెండవ దానికన్నా మూడవది, అన్నింటికన్నా ఆఖరిదే ఉత్తమమైనది. కళ్ళజబ్బులు పోవటానికి, తలపోటు తగ్గడానికి, కుష్ఠువ్యాధికి శమించడానికి సూర్యుణ్ణి ఆరాధించి బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి. మన ప్రార్థనా శక్తి కన్నా ప్రారబ్ధ బలమే ప్రబలమైపోయినప్పుడు 3 సంవత్సరాల పాటు వరుసగా ఆరాధిస్తూనే ఉండాల్సి వస్తుంది.
అసలు గృహస్థు అనేవాడు శుభకార్యాలకు ముందర, అశుభాలకు తరువాత నెలకు 3 సార్లు వచ్చే తన జన్మ నక్షత్రం యుక్త దినాలలోనూ ఈ సూర్యాదులందరినీ ఆరాధించాలి. ఇది కూడా నియమం ప్రకారం పద్ధతిగా చేస్తే యజ్ఞంగానే పరిగణించబడుతుంది. అంతదాకా ఎందుకు? అప్పుడు నేను చెప్పిన యజ్ఞం గురించి ఈ విషయాలు చదివినా విన్నా కూడా వాళ్ళకి దేవయజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది అని ఆగాడు సూతుడు. దేవయజ్ఞమునకు దేశకాల పాత్రములు. అంతా విన్న మునులు దేవయజ్ఞానికి అవసరమైన దేశకాల పాత్రాదులను కూడా తెలియచేయమని కోరిన మీదట ఇలా ఆరంభించాడు. రోమహర్షణుడు దేవయజ్ఞాది కర్మలకు గాను శుచిగా ఉండే ఇల్లు, గోశాల, నీటి ఒడ్డు, మారేడు, తులసి, రావి చెట్ల మొదళ్ళు, దేవాలయం, పుణ్యనదీ తీరం అనేవి యుక్తమైన స్థలాలు. ఇవి వరుసగా ఒకదానికన్నా ఒకటి 10 రెట్లు సత్ఫలితాలను ఇస్తాయి. నదీ తీరం కన్నా సముద్ర తీరం 10 రెట్లు, పర్వత శిఖరం దానికి 10 రెట్లు ఫలప్రదాలు. అసలు రహస్యానికి వస్తే ఎక్కడైతే మనస్సు చంచలం కాకుండా ఉంటుందో, ఏకాగ్రత మహాగ్రస్థాయిని అందుకుంటుందో అక్కడ చేసిన యజ్ఞం వెంటనే గుణం చూపిస్తుంది. అయితే ఈ యజ్ఞయాగాదులన్నీ కృతయుగంలో నాటికి 100 పాళ్ళు ఫలించేవి. త్రేతాయుగంలో మూడొంతుల ఫలాన్నే ఇచ్చేవి. ద్వాపరం వచ్చేసరికల్లా 50% ఫలిస్తాయి. ఇక కలియుగం మొదటి సగంలో 25% ఫలప్రదాలు, ద్వితీయార్ధ భాగంలో అందులో సగం మాత్రమే ఫలిస్తాయని చెప్పాను కదా. యాగాలు కూడా చెప్పాను. ఇక చెయ్యదగ్గ సమయం వినండి. పంచాంగ శుద్ధి గల రోజు మంచిది. అంతకన్నా రవి సంక్రాంతి ఇంకా మంచిది. విషువ, అయనాలు, మకర సంక్రాంతి, చంద్రగ్రహణం, సూర్యగ్రహణాలు ఒకదానిని మించి మరొకటి మంచివి. జన్మ నక్షత్రం తటస్థించడం, ఒకానొక వ్రతం యొక్క చివరి వేళ కూడా సూర్యగ్రహణ తుల్యం మహాత్ములతో కలియడమే జరిగితే అది కోటి గ్రహణ కాలాల కన్నా గొప్ప పర్వమని తెలుసుకోవాలి. ఇక ఎలా చేయాలి అంటే ఎవరెవరి కుల కుటుంబ ఆచారాల రీత్యా వాళ్ళు చేయాలి. ఇవన్నీ ఒక ఎత్తు, పార్థివలింగ పూజ ఒకటి ఒక ఎత్తు. సర్వ దుఃఖాలు టక్కున సమసిపోతాయి. అపమృత్యువు చేరలేదు. కాలమృత్యువు సైతం గడగడలాడిపోతుంది. సత్కలత్ర పుత్రాదులన్నీ ధనధాన్యాల్ని తక్షణమే ప్రసాదించే దివ్య ఆరాధన అది. ఇది శ్రీ శివ మహాపురాణం 4వ రోజు పారాయణ సంపూర్ణం.